హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. వీడియోస్తో మీ ముందుకు వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా. అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్ హాలిడేస్కి ఊరైతే వెళ్తున్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మనం కామెంట్ల ద్వారానే కదా కబుర్లు చెప్పుకుంటాము. అందుకని చెప్పి ఈరోజు వీడియో వచ్చేసి నేను ఒక చిన్న పని అయితే చేశాను. అది ఎలా ఉంది అనేది తప్పకుండా మీరు నాకు చెప్పాలి. ఇది వచ్చేసి రాధాకృష్ణుడి ఫ్రేమ్ అండి. ఇది యాక్చువల్గా ఇదైతే ప్లాస్టిక్ది, ఏదైనా మేకుకు పెట్టుకోవచ్చు, అంటే షో పీస్ లాగా పెట్టుకోవచ్చు. చాలా రోజులు ఆడవాళ్ళకు ఉన్న అలవాటు ఏంటి, మనం ఇటు నుంచి అటు సదిరేసి, అటు నుంచి ఇటు సదిరేసి, మీరేం చేస్తారో నాకు తెలియదు కానీ నేనైతే ఇల్లు ఎప్పుడు అటు ఇటు చేంజ్ చేస్తూ ఉంటాను. అంటే ఒకేలా ఉంటూ ఉంటే మనకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా అని చెప్పనని కాస్త కొద్ది కొద్దిగా అటు ఇటు మార్పులు చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఆ మార్పుల్లో భాగంగానే ఈ ఫోటో ఫ్రేమ్ అయితే ఇంకా ఏం చేయాలి అని చెప్పని ఆలోచిస్తే, సరే తులసమ్మ దగ్గర పెడదాము బాగుంటుంది కదా అని చెప్పి ఐడియా వచ్చింది. ఫస్ట్ నేనైతే దీన్ని డబల్ సైడ్ గమ్మున్న టేప్ ఉంటుంది కదా, అది వేసి అంటించాను గోడకి. అదేమైందంటే కొద్ది రోజులు బాగానే ఉన్నింది, కానీ వర్షాలు పడ్డప్పుడు ఊడిపోయింది. తడి తగిలితే ఊడిపోయి పడిపోతుంది, అందులోనూ గమ్ము స్టిక్ అవ్వట్లేదు సరిగా. సరే దీన్ని ఏదో ఒకటి చెయ్యాలి అని ఇన్ని రోజులు అయితే ఇంకా పక్కన పెట్టేశాను, ఆలోచిద్దాంలే అని చెప్పనని. ఇంకా నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే ఇది ఎలాగో ప్లాస్టిక్దే కదా అని చెప్పి దానికి ఒక చిన్న కన్నం పెట్టేసేసి తాడు కడదాము అని చెప్పి అయితే ఆలోచించాను. మరి గోడకి మేకు లేదు, మరి తాడు కట్టేస్తే ఏ విధంగా దీన్ని హ్యాంగ్ చేయాలా అని ఆలోచించి ఫస్ట్ అయితే స్క్రూ డ్రైవర్ ఉంటే అది హీట్ చేసేసి దాంతో ఇది ప్లాస్టిక్దే కదా అని చెప్పి ముందు హీట్ అయితే చేసి హోల్ పెట్టేశాను. పైన ఒక చిన్న హోల్ అయితే పెట్టేసి అందులో నుంచి తాడు అయితే కట్టేశానండి. కట్టేసేసి ఇంకా దీన్ని హ్యాంగ్ చేయాలి. మరి ఏ రకంగా హ్యాంగ్ చేయాలి అనేది ఆలోచించాలి. ఎందుకంటే మళ్ళీ బయట గోడ కదా అది, దానికి మళ్ళీ మేకు కొట్టడము అది అంటే ఇంకా అదంతా మళ్ళీ ప్రాబ్లము, పైగా ఒప్పుకోరు కదా. మా ఓనర్ అయితే చెప్పేశారు మేకులు కొట్టద్దు అని చెప్పానని. అందుకని చెప్పి సరే ఆలోచిస్తున్నాను ఏం చేయాలా అని. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అదేవిధంగా సమ్మర్ అయితే వచ్చేసింది, చాలా ఎండలు అయితే పెరిగిపోయాయి. ఈజీగా జావ పెట్టుకునే వీడియోస్ కూడా ఉన్నాయి, సగ్గుబియ్యం జావ బార్లీలతోటి నేనైతే ఏ విధంగా పెడతాను అనేది అయితే వీడియోలు పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. ఇంకా చాలా సింపుల్గా జావలు పెట్టేసుకోవచ్చు, చాలా ఈజీగా, ఒకసారి చెక్ చేయండి మీరు. తర్వాత నేను అది హోల్ పెట్టాను కదా, ఇంకా అందులో ఒక టవల్ ముక్క అయితే కట్టేశాను చించేసి, ఎందుకంటే అది పుర్కోస్ కనిపించలేదు నాకు. ఇంకా మళ్ళీ ఇంకా ఇది పని ఇలాగే ఆగిపోతుందని చెప్పి టవల్ ఉంటుంది కదా, దాన్ని చివర అంటే పాత టవల్ ఉంటే దాని చివర కార్నర్ది ఎలాగో టైట్గా ఉంటుంది కదా అది కట్ చేసేసి దాన్ని ఆ హోల్లో దూర్చేసి ఈ విధంగా అయితే తాడు టైట్గా కట్టేశాను. ఈ రాధాకృష్ణ బొమ్మ వచ్చేసి అంతా చాలా బాగుంది, కానీ అస్సలు బరువు లేదు, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇంకా సరే దీన్ని మరి మేకు లేకుండా ఎలా హ్యాంగ్ చేయాలి అని ఆలోచిస్తే ఈ విధంగా రాయి తీసుకొచ్చి ఆ రాయికైతే ముడి వేసేసాను ఆ టవల్ని కూడా ఇంకొక సైడ్ బరువుకి. ఇప్పుడు ఇంకా దీన్ని అయితే ఇంకా అక్కడ సెట్ చేయాలి. రండి సెట్ చేద్దాము, బయట తులసి మొక్క దగ్గర పెడదాము అని చెప్పనైతే అనిపించింది. ఆల్రెడీ తులసి కోటలో ఒక కృష్ణుడైతే ఉన్నాడు, అలాగే శివుడు కూడా ఉంటుంది. రెండు ఉన్నాయి, రెండు కుండీలలో ఒక దాంట్లో శివుడు, ఒక దాంట్లో కృష్ణుడు అయితే ఉంటాడు ఎప్పుడూను. నీళ్లు పోసినప్పుడు మా వారు రోజు స్నానం చేసి రాగానే నీళ్లు పోసినప్పుడు ఆ శివుడికి కృష్ణుడికి కూడా పోస్తారు. అదిగోండి అది చిన్ని కృష్ణుడు, అది కూడా. ఈ మొత్తం మీద అయితే ఆ గోడ మీద రాయిని వెనకాలకి వేసేసి ఈ విధంగా అయితే హ్యాంగ్ చేశానండి. చూసారు కదా నా ఐడియా ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. చూసారా నేను ఎంత కష్టపడ్డానో నా చెమటల్లోనే మీకు అర్థమైపోతుంది. వేడి అంతగా ఉందండి. అందరూ కేర్ తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి. Thank you for watching. Bye bye.